Media మిత్రులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ జైభీములు తెలియజేస్తూ, ఏదైతే ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పులో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఏదైతే ఉందో ఆ గైడ్లైన్స్కు వ్యతిరేకంగా చేసినటువంటి ఎస్సీ వర్గీకరణను తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నది. ఎందుకంటే కులగణన చేయాల్సిన అవసరం ఉండే, కులగణన చేయకుండా ఎస్సీల యొక్క జనాభాని చూయించకుండా రెండు వేల పదకొండు జనాభా లెక్కలను తీసుకొని SC Vargikarna చేశారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీల జనాభా ఎంతుందో కూడా తెలియని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే దళితుల యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఏ ఏ కులాలు అభివృద్ధి చెందినాయి, ఏ ఏ కులాలు వెనుకబాటు గురైనాయి అని అధ్యయనం చేయాలని స్పష్టంగా గైడ్లైన్స్ ఇచ్చింది. కానీ ఎక్కడ కూడా వెనుకబడిన కులాలను ఆధారంగా తీసుకొని SC Vargikarna చేయలేదు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. నిజంగా వెనుకబడిన కులాలు ఏవైతే ఉన్నాయో వాటికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. కానీ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎక్కడ సూచించినట్లు కానీ చెప్పినట్లు కానీ ఏది కూడా తూచ తప్పకుండా వ్యతిరేకంగా చేసినటువంటి ఈ ఎస్సీ వర్గీకరణని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏకపక్షంగా ఎక్కడ కూడా అసెంబ్లీలో కూడా కనీసం ఎమ్మెల్యేలకు కానీ ప్రతిపక్ష నాయకులకు కానీ ఏదైతే వన్ మెన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ని ఎవ్వరికి కూడా అందజేయకుండా, దాని మీద కనీసం చర్చించకుండా, ఎక్కడ కూడా మేధావులతో కానీ కనీసం ఎమ్మెల్యేలతో కానీ కనీసం ఏదైతే మీరు వేసినటువంటి ఉపసంఘం ఉందో ఆ ఉపసంఘంలో కూడా చర్చ జరగకుండా ఏకపక్షంగా తీసుకొచ్చినటువంటి ఏదైతే SC Vargikarna ఉందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు మొన్న ఏదైతే ఏప్రిల్ పద్నాలుగున తీసుకొచ్చినటువంటి జీవో ప్రకారం రోస్టర్ విధానంలో పూర్తిగా మాల మాల అనుబంధ కులాలకు పూర్తిగా అన్యాయం జరిగే విధంగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. నిజంగా ఎస్సీ కులాల అభివృద్ధి ఆకాంక్ష ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా పునరాలోచించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశంలో పూర్తి స్థాయిలో ఏదైతే SC Vargikarna చేశారో దాని మీద స్పష్టమైన చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. ప్రతిపక్ష పార్టీలు కానీ, మిగతా ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు కానీ, మిగతా ఏదైతే దళిత ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో పాల్గొని ఖచ్చితంగా ఏ ఏ కులాలు వెనుకబాటుకు గురైనాయి, ఏ ఏ కులాలు అభివృద్ధి చెంది ఉన్నాయి, నిజంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ ఏ కులాలకు ఏ ఏ ఏ కులాలకు ఏదైతే ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో, ఉపాధి అవకాశాలు ఉన్నాయో, ఏ కులాలు అభివృద్ధి చెందినాయి, ఏ ఏ కులాలు లబ్ధి పొందినాయి అనేది స్పష్టమైన డాటా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ డాటా లేకుండా, ఆ చర్చ జరగకుండా ఏకపక్షంగా తీసుకున్నటువంటి ఏదైతే నిర్ణయం ఉందో దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశంలో స్పష్టమైన చర్చ జరిగి ఖచ్చితంగా అన్ని కులాలకు, మాల మాల అనుబంధ కులాలకు, అదేవిధంగా మొదటి ఏదైతే మొదటి గ్రూప్లో ఉన్నటువంటి పదిహేను కులాలకు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో నష్టం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏకపక్షంగా మాదిగ కులానికే ఒక అభివృద్ధి ఫలాలు అందే విధంగా తీసుకొచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణను మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే మాల ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా సీఎం దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. సీఎంతో చర్చ జరిపించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా అసెంబ్లీలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగిన తర్వాతనే నిజంగా మా దళితుల పైన చిత్తశుద్ధి ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి నిజంగా దళితులకు న్యాయం చేయాలంటే ఖచ్చితమైన ప్రజాస్వామ్యబద్ధంగా ఒక చర్చ జరిపి నిజంగా SC Vargikarna సామాజిక న్యాయం జరిగే విధంగా అన్ని కులాలకు అభివృద్ధి ఫలాలు, ఎస్సీ కులాలకు అన్ని కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంగా ఖచ్చితంగా రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశంలో అసెంబ్లీ ముట్టడికి పిలిపియబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జై భీమ్, జై మల్ల.